హాయ్ ఫ్రెండ్స్, ఆత్మ బంధువులందరికీ నా ఆత్మపూర్వక ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ డాక్టర్ సుభాష్ పత్రిజీ గారి దివ్య మార్గదర్శకత్వంలో శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రం కర్లపాలెంలో ప్రతి నెల అమావాస్య పౌర్ణమి ధ్యానాలు జరుగుచున్నవి. అదేవిధంగా ఈ నెల పౌర్ణమి సందర్భంగా పదిహేడవ తేదీన శేఖర్ మాస్టర్ గారు పర్చూరు నుంచి వచ్చారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు తమ ధ్యాన ఆత్మ జ్ఞానాన్ని అందరికీ చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో నలభై మంది ధ్యానులు పాల్గొన్నారు. వారందరూ కూడా బాగా ధ్యానం చేసుకున్నామని, చక్కగా జ్ఞానాన్ని పొందామని ఎంతో ఆనందంతో తమ తమ అనుభవాలను తెలియజేశారు.
అది ఏ Puttaparthi Saibaba అయినా, షిరిడి సాయిబాబా అయినా, జగ్గి వాసుదేవ్ అయినా, లేకపోతే సుభాష్ పత్రి గారైనా, ఇంకా ఏ గురువు అయినా కానీ ఈ జ్ఞానము లేకుండా వాళ్ళ యొక్క సత్సంగం అనేది వాళ్ళ జీవితంలో క్లోజ్ కాలేదు.
Thank you friends.
చూడండి, మీరు గమనించండి. ఈ విషయం తెలుసుకున్నాక నాకు అనిపించింది, ఏదైతే మనం పత్రి సార్ బోధిస్తున్నారో ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, ఏదైతే నేను ఎక్స్పీరియన్స్ చేసిందని చెప్తున్నానో దానికి అనుకూలమైనటువంటి శాస్త్ర ప్రమాణం ఏదో ఒకటి కావాలి అని నా మనసు కనిపించింది. అంతకుముందు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా నా దగ్గరికి భగవద్గీత రాలేదు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు తెలియకుండానే నా లోపల చొరబడిపోయింది భగవద్గీత, my dear friend. అందుకనే నేను ప్రాపంచికంగా బ్రతికేటప్పుడు ఎందుకు ఈ జీవితమా, ఇంత దరిద్రమైనటువంటి జీవితం అనిపిస్తున్నాం, ఏది కోరుకున్నది రావట్లేదు నా చేతికి, ఏది సాధించలేకపోతున్నానని బాధపడుతున్న ఎంత కఠినమైన శిక్షలు ఎదుర్కొన్నాడో. ఆయన ఒక ఇల్లు ఒక ఇల్లు కట్టమంటాడు, గుడిసె లాంటిది, అది కడతా ఉంటాడు, ఆయన వచ్చి పడగొడతా ఉంటాడు, మళ్ళా కడతాడు, మళ్ళా పడగొడతాడు, మళ్ళా కడతాడు, మళ్ళా ఇట్లా కొన్ని వందల సార్లు అవుతుంది. ఎందుకో తెలుసా? ఇతనిలో ఎంత సహనం ఉంది, నిజంగా నేర్చుకోవాలనే తత్వం ఉందా లేదా ఎందుకు అని తెలిసి పరీక్ష చేయడం కోసం చేస్తే ఆ మిలారేపేనే ఈ రోజున ప్రపంచంలో పెద్ద గురువు అయిపోయి పుస్తకాలు పుస్తకాలు చదువుకున్నారు ఆ మిలారేప గురించి. అంత కఠినమైన పరీక్ష పెట్టలేదండి మన గురువు గారు. అందుకే ఆయనకు మహా అద్భుతమైనటువంటి thanks. మారుతున్న ఈ సమాజ నవ యవన సమాజంలో ఈ సమాజానికి అనుకూలంగా, ఈ ప్రస్తుత తరానికి అనుకూ-, అనుకూలంగా ఆయన లగ్జరీగా కుర్చీలో కూర్చోమన్నాడు. ఒక్కడన్నా కింద కూర్చొని పద్మాసనం ధ్యానం చేయండి, ఒక్కడు కూర్చోడు. ఇక్కడ కుర్చీలో కూర్చోమన్నాడు, సోఫాలో కూర్చోమన్నాడు, బెడ్ మీద కూర్చోమన్నాడు, అబ్బా ఏసీ వేసుకోమన్నాడు, అడవుల్లోకి వెళ్ళమన్నాడా, పెళ్ళాన్ని వదిలిపెట్టమన్నాడా, భార్య పిల్లల్ని వదిలిపెట్టమన్నాడా? ఉన్న చోటనే నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడే కూర్చొని ధ్యానం చేయమన్నాడు. అంతటి మహాగురువు ఏడ దొరుకుతాడండి మనకి?
ధృతరాష్ట్రుడు కృష్ణుని అడుగుతాడు, కృష్ణ నీ వల్లే నా వంద మంది కొడుకులు చంపబడ్డారు, నువ్వే కారణం అంటాడు. కృష్ణ ఏమంటాడంటే, నారాయణ, ప్రతిదానికి నారాయణుడి మీదే తోస్తారే మీరు, మీరేం చేశారో మీకు తెలియదు. నేను మిమ్మల్ని ధ్యానం చేయమన్నాను, యోగి కమ్మన్నాను, కాలేదు. ప్రపంచంలో పడి కొట్టుకుంటున్నాను సింహాసనం మీద, కానీ ధ్యానం చేస్తే కదా తెలిసేది. నేను ధ్యానం చేశాను సాందీపుడి దగ్గర, జ్ఞానాన్ని పొందాను, నేను గత జన్మ కూడా తెలుసుకున్నాను. నా జన్మే కాదు నీ జన్మను కూడా నేను చెప్పగలను. బావా చెప్పేది విను, నాలుగు వందల సంవత్సరాల క్రితం నీవు ఆకలి కోసం, పొట్ట ఆకలి అయితే ఆకలి తీర్చుకోవడం కోసం అడవికి వెళ్ళి ఒక కొన్ని గ్రామాలు శాకాహారులుగా మారితే మన మన ఊర్లో కర్లపాలెం కూడా శాకాహారిగా మార్చలేకపోయాం. ఎన్ని ర్యాలీలు చేసినా ఎంత దౌర్భాగ్యం అండి. ఒక క్రిస్టియన్ కంట్రీ, భారతదేశం యొక్క సంస్కృతి గురించి తెలియనటువంటి దేశం అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో కొన్ని గ్రామాలే మారిపోయినాయి తెలుసా మీకు? కొన్ని దేశాలలో పార్లమెంట్ హౌసుల్లో శాకాహారం మాత్రమే తీసుకోవాలి, మాంసాహారం తినకూడదని రాజ్య శాసనం చేసేశారు. భారతదేశం చేసిందా? చేసిందా చెప్పండి? మరి ఎవడు గొప్పవాడు? పుస్తకాలు ఉండడం కాదు గొప్ప అండి, ఆచరించేవాడు గొప్ప.